Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So ఈ వీడియోలో ఐదవ నెల ప్రెగ్నెన్సీ టైంలో గర్భవతులు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, అలాగే ఎలాంటి ఆహారం తీసుకోకూడదు అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలుంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఐదవ నెల అంటే గర్భం రెండవ త్రైమాసికం సగంలో ఉన్నారు. ఇప్పుడు ఆకలి కూడా ఎక్కువగానే ఉంటుంది. శిశువు పెరుగుతున్నప్పుడు వింత ఆహార కోరికలు కలిగి ఉండవచ్చు. అయితే ఏవి తినాలి, ఏవి తినకూడదు అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ద్రవాలు ఎక్కువగా తీసుకోవడం, అన్ని సమయాల్లో హైడ్రేట్గా ఉండండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఇప్పుడు ఇద్దరు వ్యక్తులను జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రెగ్నెన్సీలో మలబద్ధకం సహజం. అది నివారించాలి అంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా తాగాలి. సో వాటర్తో పాటు 2 గ్లాసుల పాలు తీసుకోవడం చాలా అవసరం. పాలల్లో కాలుష్యం ఎక్కువగా ఉండడం వల్ల బిడ్డ ఎముక అభివృద్ధికి సహాయపడుతుంది. నెక్స్ట్గా చూసుకుంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్స్. శిశువు యొక్క శారీరక ఎదుగుదల సరైన మార్గంలో ఉండేలా ప్రోటీన్లు అధికంగా ఉండే ఆహారాలు చాలా అవసరం. కండరాలు, చర్మం మరియు అవయవాలు తమను తాము వృద్ధి చేసుకోవడానికి మరియు నిలబెట్టుకోవడానికి ప్రోటీన్లు చాలా అవసరం. ఎలాంటి ఆహారాలలో ప్రోటీన్ ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. చికెన్, గుడ్లు, గింజలు, పప్పులు మరియు తృణధాన్యాలలో ఈ యొక్క ప్రోటీన్ అయితే ఉంటుంది. ఇక శాకాహారుల స్త్రీలలో కనుక చూసుకుంటే ఎడమం, కాయధాన్యాలు, బీన్స్, టెంపే విత్తనాలు, బ్రేసెల్స్ మొలకలు, అలాగే పచ్చి బఠానీలు, వాటర్ క్రెస్, చాక్ చాయ్, అలాగే ఫ్రాక్స్, వీటన్నిటిలో కూడా ప్రోటీన్ ఉంటుంది. సో ఇవి శాకాహారం తినే వాళ్ళకి మాత్రమే. ఇక నెక్స్ట్ ఫ్రూట్స్. పండ్లలో విటమిన్లు ఉంటాయి, ఖనిజాలు కూడా ఉంటాయన్నమాట. సో డెఫినెట్లీ పండ్లను అయితే తీసుకోవాలి. ఇందులో విటమిన్ సి మరియు సెలెన్స్లు పుష్కలంగా ఉంటాయి. సో యాపిల్, అరటి పండ్లు, కివీస్, నారింజ, చెర్రీలు మరియు ఎండు ద్రాక్షలను తీసుకోవచ్చు అన్నమాట. సో ఇక ఆకుకూరలకు వచ్చేసి కడుపులో బిడ్డ ఐరన్ మరియు విటమిన్ల కోసం శరీర అవసరాలను తీర్చడానికి మీ ఆహారంలో బచ్చలి కూర, మెంతులు, అలాగే బ్రోకలీని చేర్చుకోండి. ఇక ఫైబర్ కంటెంట్ అలాగే కార్బోహైడ్రేట్స్. సో గోధుమలు, రాగులు, బియ్యం, మిల్లెట్, క్వినాన్, మొక్కజొన్న మరియు ఫాక్ వంటి తృణధాన్యాలు vitamin E, vitamin B complex, vitamin B6. So వీటన్నిటిలో కూడా iron, folate, omega 3 fatty acid మరియు మెగ్నీషియం. సో ఇవన్నీ తీసుకోవడం వల్ల మీ బిడ్డ ఎదుగుదల చాలా మంచిగా ఉంటుంది. అవాయిడ్ చేయవలసిన ఫుడ్స్ ఏంటంటే కార్బోనేట్ పానీయాలు అంటే కెఫిన్, చక్కెర మరియు ఇవి కలిగినవి కూల్ డ్రింక్స్ కానీ కాఫీ, టీ ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేయాలి. అలాగే బొప్పాయి, పైనాపిల్ కూడా అంత మంచిది కాదు, ఎందుకంటే సో ఇది గర్భాశయ సంకోచాలను ప్రేరేపిస్తాయి కాబట్టి సో గర్భస్రావం అయ్యే అవకాశం ఉంటుందని సో వీటిని అవాయిడ్ చేయాలంటారు. ఎవరికన్నా కొంతమందిలో ధూమపానం, ఆల్కహాల్ ఉన్నా కూడా వాటిని అవాయిడ్ చేయాలి ప్రెగ్నెన్సీ టైంలో. అలాగే బయట దొరికే జంక్ ఫుడ్స్ కానీ సో ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. అలాగే పిజ్జాలు, కొవ్వు పదార్థాలు ఉన్నవి కూడా పూర్తిగా అవాయిడ్ చేయండి. ఇవన్నీ మీరు అవాయిడ్ చేస్తూ ఇంతకుముందు చెప్పిన ఫుడ్స్ అన్నీ మీరు తీసుకుంటే డెఫినెట్లీ ఆరోగ్యకరమైన బిడ్డ ఎదుగుదల మీ సొంతం అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.